మీరు 7 గంటల కన్నా తక్కువ నిద్రపోతున్నారా? మీరు నిద్ర సరిగ్గా పోవడం లేదా? అయితే మీకోసమే ఇది. 7 గంటల కన్నా తక్కువ నిద్రపోతే ఏమవుతుందో తెలుసా? ఆరోగ్యంగా ఉండాలంటే నిద్ర చాలా ముఖ్యం. నిద్ర లేకపోవడం వల్ల శరీరంలో అనేక వ్యాధులు వస్తాయి. మీరు రోజువారీ పనిని చేసే సహాయంతో నిద్ర మీకు ప్రతిరోజు పనికి కొత్త శక్తినిస్తుంది. నిద్రపోతున్నప్పుడు మన శరీరంలో అనేక హార్మోన్లు విడుదలవుతాయి. ఇది మన మొత్తం ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. అయితే మనం రోజు ఎన్ని గంటలు నిద్రపోవాలో తెలుసా? నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆరోగ్యంగా ఉండటానికి మీరు రోజుకు 7 నుండి 8 గంటలు నిద్రపోవాలి. దీనికంటే తక్కువ నిద్ర ఉంటే శరీరంపై అనేక ప్రతికూల ప్రభావాలు కనిపిస్తాయి. ఒక పరిశోధన ప్రకారం 20 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు రాత్రి 5 గంటలు మాత్రమే నిద్రపోతారు. ఇది వారి ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. నేడు ఆధునిక జీవనశైలి కారణంగా వారి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతున్న నిద్ర గంటలు తగ్గిపోతున్నాయి. అందుకే నిద్రలేమి కారణంగా అధిక రక్తపోటు, ఊబకాయం, మధుమేహం, బలహీనమైన రోగ నిరోధక శక్తి వంటి అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. రాత్రిపూట తక్కువ నిద్రపోవడం వల్ల శారీరక సమస్యలే కాకుండా అనేక మానసిక సమస్యలకు కూడా కారణమవుతుంది. ఎందుకంటే నిద్ర మన శరీరంతో పాటు మన మనసుపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. పెన్సిల్వేనియా స్టేట్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు నిద్రలేమి కారణంగా అధిక క్యాలరీల ఆహారాన్ని తిన్న తర్వాత మనకు కడుపు నిండినట్లు అనిపిస్తుంది. రాత్రిపూట తక్కువ నిద్రపోవడం వల్ల శారీరక సమస్యలే కాకుండా అనేక మానసిక సమస్యలకు కూడా కారణమవుతుంది. ఎందుకంటే నిద్ర మన శరీరంతో పాటు మన మనస్సుపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీని కారణంగా ట్రైగ్లిజరైడ్ రిచ్ లిపోప్రోటీన్లు పెరగడం ప్రారంభిస్తాయి. ఇది శరీరంలోని ధమనులలో ప్రమాదకరమైన కొవ్వు ఫలకాలను సృష్టిస్తుంది. దీని కారణంగా గుండెపోటు, గుండె సంబంధిత వ్యాధులు, పక్షవాతం వంటి వ్యాధుల ప్రమాదం పెరుగుతుంది. దీని కారణంగా ట్రైగ్లిజరైడ్ రిచ్ లిపోప్రోటీన్లు పెరగడం ప్రారంభిస్తాయి. ఇది శరీరంలోని ధమనులలో ప్రమాదకరమైన కొవ్వు ఫలకాలను సృష్టిస్తుంది. దీని కారణంగా గుండెపోటు, గుండె సంబంధిత వ్యాధులు, పక్షవాతం వంటి వ్యాధుల ప్రమాదం పెరుగుతుంది.